प्राइम टाइम न्यूज के स्वागत है శ్రీ కొత్తగూడెం జిల్లా అసరాపేట నియోజకవర్గం చుండ్రుగొండ మండలం తిప్పనపల్లి పంచాయతీలో అసరాపేట శాసనసభ్యుడు జారి ఆదినారాయణ దత్తత తీసుకున్న మహమ్మద్ నగర్ గ్రామంలో అర్హులైన పేదలకు ఇవ్వకుండా భూములున్న భూస్వాములకు కాంగ్రెస్ కార్యకర్తలకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్న పేదలు ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు అధికారులు నిజ నిజాలు తెలుసుకుని అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని గ్రామస్తులు మహిళలు కోరుతున్నారు నాగిల లేదేం లే సాయి లాలి బాయల ఆ పట్టలవునం సార్ ఆ ముగ్ ఆడి పిల్లలల సార్ వాటి అంతరం గల్పించినవానికి 10 10 ఎకరాల భూమి మా కేసీఆర్ పార్టీ మాకు ఎవరికి కేర్ చేస్తలేరు సార్ మాకు ఇల్లు లేదు మేము సార్ ఉండేటోళ్ళకి ఉండేటోళ్ళకి ఇస్తున్నారు మా బీదోళ్ళకి అసలు కేర్ కూడా చేయటం ఎమ్మెల్యే వచ్చిండు ఎమ్మెల్యే వస్తే మా ఇల్లు చూశారు చూసి కూడా ఇస్తామని చెప్పారు సార్ మరి తర్వాత ఇవ్వకుండా వాళ్ళే సెక్రటరీ వచ్చి ఊరు సర్వ చేస్తున్నారు సార్ మేము లేని వాళ్ళము సార్ మాకు ఇల్లు కూడా లేదు అసలు చోట్లు కూడా లేదు సార్ అంటున్నారు సార్ అన్ని మీ

పార్టీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వర్లు గారు రాజు నేత అన్నప్పుడు దా తీసుకుంటానని చాందిబి గారికి ఇల్లు ఇస్తారని సంకుతాపం చేసిన పరిణామం కూడా అయిపోయింది మళ్ళీ గారి ఆదినారాయణ గారు మొన్న వచ్చి శాసనసభ్యులు అసలంపేట ఎమ్మెల్యే దారి నారాయణ గారు వచ్చేసి చాందిబి వాళ్ళ ఇల్లు సంకుతాపం అసలు రేకులు ఓన్లీ పడదాలు కట్టుకొని ఆ మా తిరగం కాబట్టి గాలిబి అని చాందిబి అని వాళ్ళకి ఇల్లు ఇస్తానని ఎదురమ్మ ఇల్లు ఇస్తానని మరీ మరీ ఇంటికి వచ్చేసి చెప్పడం జరిగింది ఇప్పుడు ప్రజపాలనలో ఇచ్చే వచ్చే ఒక పాతి కిల్లులు వచ్చినాయట మమ్మల్ గ్రామానికి వచ్చేసి అది కూడా మన సెక్రటరీ గారు కెమె గారు కూడా ఉన్నారు ఏమో వాళ్ళందరూ ఒక ఉన్న స్థాయి వాళ్ళకే ఇల్లులు పంచడం జరుగుతుంది చాంద్వి అనేది గాలిబ్ అనే వాళ్ళకి అసలు ఇల్లులు పట్టించుకునే వాళ్ళకి కట్టుకునే స్థాయి లేదని వాళ్ళకి ఇంకా ఇల్లులు వాళ్ళ పేర్ల మీద రాలేదు మొత్తం ఉన్న వచ్చినాయని వాళ్ళ వాళ్ళకి సర్వేలు చేస్తున్నారు సెక్రటరీ గారు ఊర్లోకి వచ్చేసి అందుకనే ఈ ధర్నా ఈ సభ చేస్తున్నాం వీళ్ళకి నన్ను గాంధీ గారికి గాలిబీ గారికి పేద ప్రజలందరికీ ఇల్లులు కావాలని పోరాటం చేస్తున్నారు అది కూడా దత్తత గ్రామం అని గా దత్తత గ్రామం ఒక మంచి విడతలైనా పేదలకు వస్తే రెండో విడతలైనా ఇంకోళ్ళకి వస్తే మూడో విడతలకు ఒక చిన్న చిన్న రైతులకు చూస్తారని ఆశిస్తున్నాం అది కాకుండా ఇప్పుడు ప్రెసిడెంట్ గా సెక్రటరీ గారు వచ్చేసి సర్వే చేస్తుంటే మా మహిళలు మొత్తం వచ్చి ధర్నా చేస్తున్నారు ఇంకో టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి